హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? ఇవాళ మన ఛానల్లో అందమైన cloth decorations చూపించబోతున్నాను. ఇది పార్వతి అమ్మవారి కోసం తయారు చేసిన డ్రెస్సు. ఫస్ట్ చూపించిన దేవుడి ఫోటో ఉంది కదా, ఈ శివపార్వతి ఉంది. ఆ కోవుల్లో పార్వతీదేవి కోసం తయారు చేశాను. మనకు సారీస్తో బ్లౌజ్ పీసెస్ వస్తాయి బెనారస్ క్లాత్లు. అవి మనం కుట్టించుకున్నప్పుడు ఇలాగా డ్రెస్సులాగా అమ్మవార్లకి, ఇంట్లోనైనా కలశాలకి, లక్ష్మీదేవులకి కూడా మనం ఇలా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న లేసులు కానీ కుందన్స్ కానీ ఉన్న అవి ఇలాగా డెకరేట్ చేసుకోవచ్చు బాగా అందంగా. నేనైతే లేసు షర్ట్ చేసుకున్నా వెనక్కి తాడుకి, మీరు ఇంకేదైనా షర్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇవి ఉన్న ముక్కతో నాకు 4 డెకరేషన్ ఐటమ్స్ అయ్యేవి. ఇవి ఎంచి చిన్న చిన్న కుందులకి కట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న కలశాలకి పెట్టుకోవచ్చు. అది వెనక్కి తాడేసి కట్టుకోవచ్చు. పెద్ద కుందులకి వాటికి మనం కట్టుకోవచ్చు, దీపం కుందులకి. ఇలా మనం డెకరేట్ చేసుకోవచ్చు ఇంట్లో ఉన్న మెటీరియల్స్తో. అలాగే ఇది కలశానికి cloth decoration చేసాను డ్రెస్ లాగా. ఇవి అలాగే చిన్నవి మనం నా ఇంట్లో ఒకసారికి కుట్టగా లేస్ మిగిలిపోయింది. ఆ లేస్ని ఇలాగా మనం షర్ట్ చేసుకున్నాను. 8 కలశాలకు వచ్చినట్టుగా తయారు చేసుకున్న అష్టలక్ష్మిలకి అలాగా పీసెస్. ఇంకే ఎలాగైనా మనం డెకరేట్ చేసుకోవచ్చు. అవి ఇలా మనం అవి అవసరం లేదని పడేయకుండా మనం ఇలాగా తయారు చేసుకుని చక్కగా పూజ అలంకరణలు చేసుకోవచ్చు. డెకరేషన్స్ అవిని ఈ విధంగానైనా మనం డెకరేట్ చేసుకోవచ్చు, ఇలాగైనా డెకరేట్ చేసుకోవచ్చు. అలాగే వెనక్కి తాడు కట్టుకుంటే ఇలా పార్ట్స్ మనం డెకరేట్ చేసుకున్న పార్ట్స్కైనా ఇతర కలశాలకైనా ఇలాగ మనం కట్టుకోవచ్చు నీట్గా. దానిపైన ఫొటోస్, బొమ్మలు, విగ్రహాలు ఏవైనా మీకు నచ్చినవి పెట్టుకోవచ్చు. అలాగే కృష్ణుడి క్లాత్ కూడా, డ్రెస్ కూడా కుట్టాను లేస్తో కృష్ణుడి బొమ్మలకి. అందంగా ఉంది కదా. అలాగే కుందులకి ఇవి ఎలా కట్టాలో చూపిస్తున్నాను. అలాగా కుందులకి మనం ఎలా కట్టుకొని పైన విగ్రహాలైనా పెట్టుకోవచ్చు, లేదా దీపం ప్రమిద పెట్టుకొని మనం దీపమైనా వెలిగించుకోవచ్చు. ఎలాగైనా మనం ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కలసానికి కడదాము. తయారు చేసుకున్నది లక్ష్మీదేవి కలసం. నేను సింపుల్గా ఇలా చూపిస్తున్నాను, అది ఎలా కట్టాలా, ఎలా చేయాలి, ఎలా డెకరేట్ చేసుకోవాలి అనేది. ఐడియాస్ కోసం.
ఇంట్లో ఉన్న క్లాత్ మెటీరియల్స్తో. ఇది లక్ష్మీదేవికి, కలశానికి లేదా పెద్ద దీపపు సెమ్మెలకి మనం పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి ఫోటోకి అలంకరణ చేసుకోవచ్చు. ఏ విధంగానైనా మనం ఇది షర్ట్ చేసుకోవచ్చు. ఒక చీరలాగా తయారు చేసుకున్న ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ పుల్లలు వాడనివి మనకి నూడిల్స్తో చాట్స్తో వస్తాయి. అవి తినకుండా ఉన్నవి పక్కన దాచుకున్నవి వాటితో తయారు చేసుకున్నాను ఇలాగా అందంగా. ఇది నారాయణమూర్తికి ఎలాగైనా వాడుకోవచ్చు ఇది. ఇదిగోండి ఇప్పుడు తయారీ విధానం. ఐస్ క్రీమ్ పుల్ల తీసుకొని ఇలాగ మనం లేసులు ప్యాచెస్ ఉంటే అలా షర్ట్ చేసుకొని క్లాత్ ఏదైనా మనకు కొత్త క్లాత్ జాకెట్ పీస్ ఏవైనా ఉన్నా అలా షర్ట్ చేసుకోవచ్చు. అంచులు ఉన్నవైనా ఏదైనా సరే ఇలా కుట్టుకొని లేసులు అంటించుకుందాము. ముందుకి ఇలాగ అలంకరణలాగా. తర్వాత కండువలాగా ఇలా డెకరేట్ చేసుకున్న. లక్ష్మీనారాయణకి డ్రెస్సెస్లా తయారు చేసుకున్నాను నేను ఐస్ క్రీమ్ పుల్లతో. మనం ఇలా పట్టుకొని స్టాండ్గా కలసానికైనా కట్టుకోవచ్చు, పెద్ద దీపపు సెమ్మెలకైనా కట్టుకోవచ్చు, ఎలాగైనా మనం వాడుకోవచ్చు. ఇలా ఫోటోలకైనా షర్ట్ చేసుకోవచ్చు. బై ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.